Bengaluru rave పార్టీపై పోలీసులు తీగలాగుతున్నారు. ఇందులో భాగంగా సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. Sunset to sunrise victory పేరుతో వ్యాపారి క్రికెట్ బుక్కి వాసు తన పుట్టినరోజు సందర్భంగా పార్టీ ఇచ్చినట్టు పోలీసులు తెలిపారు. పార్టీ దాదాపు 150 మంది ప్రముఖులు హాజరయ్యారు. వాసు బర్త్డే పార్టీకి డ్రగ్ పెడ్లర్లు సిద్దికి, రణధీర్, రాజ్ కూడా హాజరయ్యారు. బర్త్డే పార్టీలో డ్రగ్స్ బయటపడినట్టు పోలీసులు తెలిపారు. ఆదివారం సాయంత్రం నుంచి సోమవారం సాయంత్రం వరకు రేవ్ పార్టీ జరిగినట్టు పోలీసులు తెలిపారు. మరోవైపు రేవ్ పార్టీ ఇచ్చిన వాసు నేపథ్యంపై పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రముఖులతో వాసుకున్న లింకులపై పోలీసులు విచారణ చేపట్టారు. వాసుపై ఉన్న పాత కేసులపై కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. ఇక రేవ్ పార్టీలు, డ్రగ్స్ పార్టీలపై హైదరాబాద్లో నిఘా పెరగటంతో బెంగళూరులో ఇలా పార్టీ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ఈ పార్టీకి తెలుగు రాష్ట్రాల నుంచి ప్రముఖులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వీరంతా 2 రోజులుగా బెంగళూరు ఫామ్ హౌస్ లో మకాం వేసినట్టు సమాచారం. ఇక నిన్న రేవ్ పార్టీపై రైడ్ సందర్భంగా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ పార్టీలో తెలుగు, కన్నడ, తమిళ సినీ ప్రముఖులు, వ్యాపారవేత్తలు కూడా ఉన్నారు. ఈ కేసులో ఇప్పటికే వాసు, అరుణ్, సిద్దికి, రణధీర్, రాజ్లని పోలీసులు అరెస్ట్ చేశారు. వారికి వైద్య పరీక్షలు, రేవ్ పార్టీలో పాల్గొన్న వారికి అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. రక్త నమూనాలు సేకరించి పరీక్షలు చేస్తున్నట్టు పోలీసులు వివరించారు. రేవ్ పార్టీలో 150 మంది ఉన్నారని, డాగ్ స్క్వాడ్ ని పిలిపించి తనిఖీలు చేపట్టామని, కొన్ని మాదక ద్రవ్యాలు లభించాయని కర్ణాటక పోలీసులు వివరించారు. సుమారు 15.56 గ్రాముల MDMA, 6.2 గ్రాముల హైడ్రో గంజాయి, కొకైన్ స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. బెంగళూరు రేవ్ పార్టీలో తాను లేనని మరోసారి క్లారిటీ ఇచ్చారు నటి హేమ. 2 రోజుల నుంచి తాను హైదరాబాద్లోనే ఉన్నానని చెప్పారు. 10 టీవీతో మాట్లాడిన హేమ 2 రోజుల నుంచి హైదరాబాద్లోనే ఉన్నానన్నారు. నిన్న వీడియోని విడుదల చేసిన హేమ తాను హైదరాబాద్లోనే ఉన్నానని చెప్పారు. హేమ నిన్న ఏమన్నారో, ఇవాళ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
హాయ్ అండి. నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు.
హలో
మేడం నమస్తే, నేను సునీల్ మేడం, 10TV రిపోర్టర్ని, క్రైమ్ రిపోర్టర్ని మేడం.
నేను వీడియో కాల్ చేయమన్నానుగా మిమ్మల్ని ఇప్పుడు.
వీడియో కాల్ వద్దులేండి మేడం, మామూలు చెప్పండి అసలు.
ఎందుకంటే నేను ఇంట్లో ఉన్నాయని మీకు తెలిసింది అనుకో, మీరు ఇంక నన్ను క్వశ్చన్లు అడగరు, ఫోన్ చేయడం మానేస్తారు.
మరి బెంగళూరు పోలీసులు మీరు ఉన్నారు అంటారేంటి మేడం?
మరి ఇప్పుడు నువ్వు వీడియో కాల్ చేయొచ్చు కదరా బాబు.
చంద్రగుప్త నిన్న కాదు మేడం, ఈ రోజు కాదు, నిన్న నేను చెప్పేది.
నిన్న కాదు, ఈ రోజు కాదు, నిన్న ఇక్కడే ఉన్నాను, మొన్న ఇక్కడే ఉన్నాను, ఈ వేళ కూడా ఇక్కడే ఉన్నాను.
మరి మీ ఫోటో లే.
ఇంకా ఫోన్ పెట్టేసి విసిగించొద్దు నన్ను.
రేవ్ పార్టీతో తనకు సంబంధం లేదన్న హేమ తాను ఇంట్లోనే ఉన్నానంటూ వంట చేస్తున్న వీడియో ఇన్స్టాలో పోస్ట్ చేశారు. కిచెన్లో బిర్యానీ చేస్తున్న వీడియోని కొద్దిసేపటి క్రితం ఆమె ఇన్స్టాగ్రామ్లో పెట్టారు.
ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీని. తర్వాత ఇందాక చూపించాను కదా మీకు ఆనియన్స్, ఆ ఆనియన్స్ కూడా వేసాను. ఇవి డ్రై ఆనియన్స్ అన్నట్టు బాగా డ్రైగా వేపుకోవాలి అవి. సో కొంచెం ఆయిల్ పోసాను. దమ్ బిర్యానీ చేస్తున్నాను. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టడం కష్టంగా ఉంది, అందుకని ఇందాక కట్ చేశాను. ఇప్పుడు ప్రాపర్గా చేసి మీకు వీడియో పోస్ట్ చేస్తాను, ఓకేనా? దీంట్లో నేను నిమ్మకాయ కలిపాను, పెరుగు కలిపాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, కొంచెం మసాలా వేసాను, ఓకేనా? ఇది ఇట్లా వేసేస్తాము అడుగున. ఇప్పుడు దీనిపైన ఈ రైస్లో కొంచెం టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొంచెం గీ, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి దీంట్లో, ఓకేనా? వాటర్లో వేసేస్తే అన్నం 3/4 బాయిల్ అయితే చాలు, ఎక్కువ అవ్వక్కర్లేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అవుతుంది కదా, అందుకన్నమాట. ఓకే, ఇప్పుడు డ్రై ఆనియన్స్. ఇది మనం కుంకుమ పువ్వు అంటాము, మీరు సాఫ్రాన్ ఏదో అంటారు కదా, అదే అది. ఇది నెయ్యి అన్నమాట. ఎస్, ఇది నిమ్మరసం. ఇది నిమ్మరసం చాలా తక్కువ మంది వేస్తారు, కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి నిమ్మకాయ రసం వేసి. ఓకే, ఇంతేనండి. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసుకుని మనం మంచిగా దగ్గర పెట్టాము. దీన్ని స్టవ్ మీద పెట్టి మూత వేసేసి ఇది దమ్ము పెట్టేసి ఒక 25 మినిట్స్ ఇట్లానే వదిలేయాలి. వదిలేస్తే అన్నం అట్లా.
బెంగళూరు రేవ్ పార్టీలో తాను ఉన్నట్లు వస్తున్న వార్తల్ని ఖండించారు డాన్స్ మాస్టర్ జానీ. తాను హైదరాబాద్లోనే ఉన్నానని, డాన్స్ అసోసియేషన్లోనే ఉన్నానని చెప్పారు. ఎన్నికలకు ముందు మిగిలిపోయిన పనులని చేస్తున్నానని క్లారిటీ ఇచ్చారు జానీ.
రేవ్ పార్టీలో దొరికానని చెప్పి సంథింగ్ సంథింగ్ ఇంకేదో రేవ్ పార్టీలో ఉన్నారని చెప్పి, అలాంటి ఏం లేదు. మా ఎలక్షన్స్ తర్వాత హైదరాబాద్లో మా డాన్సర్స్ యూనియన్లో సో కొన్ని వర్క్స్ ఆగిపోయి ఉంటే సో వాళ్ళందరూ ఆ వర్క్స్ అన్ని చూసుకుంటున్నాను. అలానే చాలా మందికి నా ఫ్రెండ్స్ కొలీగ్స్కి బాగలేకపోతే హాస్పిటల్స్కి వెళ్ళటం జరిగింది. సో వాళ్ళని విచారించి వాళ్ళ మంచి చెడు చూసుకోవడానికి వచ్చాను. అలానే నిన్న Live కూడా వచ్చి చాలా మంది చూసారో లేదో తెలీదు. నిన్న నైట్ నేను డైరెక్టర్స్ డే, మన డైరెక్టర్స్ గురించి అందరు కలిసి ఒక ఫండ్ రేజ్ అని చెప్పి ఒక షో చేశారు. ఆ షోలో కూడా ఉన్నాను నిన్న నైటే. సో అక్కడ కూడా ఎంజాయ్ చేసి వచ్చాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హాలిడేస్ వచ్చిన తర్వాత పిల్లలకి ఏ చిన్న వాళ్ళని బయటికి తీసుకెళ్ళడానికి కూడా నాకు టైం లేకుండా ఉండింది. పార్టీ, రేవ్ పార్టీ అంటున్నారు. అసలు మామూలు చాక్లెట్ పార్టీ ఇద్దామన్నా కూడా మా పిల్లలకి టైం లేదు. సో జూన్ 4 పార్టీ అనేది జూన్ 4 ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రతి ఇంట్లో పండగ చేసుకుంటారు. సో అది పార్టీ అనేది. Okay, so now I'm happy. నేను ఎక్కడికి పోలేదు, నేను బాగున్నాను, నేను ఇక్కడే ఉన్నాను, మా యూనియన్.
బెంగళూరు రేవ్ పార్టీలో 100 మంది పాల్గొన్నారని చెప్పారు బెంగళూరు సిపి దయానంద్. రేవ్ పార్టీలో డ్రగ్స్ పట్టుబడ్డాయని చెప్పారు ఆయన. పార్టీలో ఎక్కువ మంది తెలుగువారు ఉన్నారని తెలిపారు. పార్టీలో ఒక నటి ఉన్నారని, వారి వివరాలు ఇప్పుడే చెప్పలేమన్నారు సిపి దయానంద్. పార్టీలో ఉన్న అందరి బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేశామన్న సిపి ఎవరెవరు డ్రగ్స్ తీసుకున్నారో రిపోర్ట్స్ వచ్చాక తెలుస్తుందన్నారు.
On the night of 19th May, Bangalore City Crime Branch officers and staff, on specific information, have raided a farmhouse on the outskirts of Bangalore City, somewhere in Electronic City area, and they have found nearly about 100 persons indulging in a party, and on detailed search, several drugs and narcotic substances have been seized from the place. Based on this, a case is registered in Electronic City Police Station and 5 persons have been arrested. Drugs like cocaine, MDMA crystals and hydroganja, these kind of things have been seized from the spot. Subsequently, based on the jurisdiction, it is found that the place where the event was held, the farmhouse that belongs to Hebbagodi Police Station limits of Bangalore Rural District. Accordingly, the case has been transferred to Hebbagodi Police Station.
How many people attended the event and whether
Nearly about 100 people were there.
are you collecting the blood samples? How
We have already collected the blood samples and we are awaiting the result of the blood sample result. Many were from the outside and some were locals also who were involved in the party.
Were there any high profile people like elected representatives, actors, actors?
There were no elected representatives. One actress is said to be there. On
బెంగళూరు రేవ్ పార్టీలో గుర్తించిన కారుపై కాకాని గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ ఉండటంతో పోలీసులు విచారణ జరుపుతున్నారు. దీనిపై పూర్తి స్థాయి విచారణ చేపట్టాలని మంత్రి కాకాణి పిఏ శంకరయ్య జిల్లా ఎస్పీని కోరారు. దీంతో వేదాయపాలెం పిఎస్లో కేసు నమోదైంది. ఐపీసీ సెక్షన్లు 379, 465, 471, 468, 469, 466 కింద పోలీసులు కేసు నమోదు చేశారు. బెంగళూరు రేవ్ పార్టీపై పోలీసులు తీగ లాగుతున్నారు. ఇందులో భాగంగా సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. Sunset to sunrise victory పేరుతో వ్యాపారి క్రికెట్ బుకీ వాసు తన పుట్టినరోజు సందర్భంగా పార్టీ ఇచ్చినట్టు పోలీసులు తెలిపారు. పార్టీ దాదాపు 150 మంది ప్రముఖులు హాజరయ్యారు. వాసు బర్త్డే పార్టీకి డ్రగ్ పెడ్లర్లు సిద్దికి, రణధీర్, రాజ్ కూడా హాజరయ్యారు. బర్త్డే పార్టీలో డ్రగ్స్ బయటపడినట్టు పోలీసులు చెప్పారు.
Madam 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 madam
ఏనాಯ್ತು madam? Party ಏನಾಯ್ತು?
Madam madam.
Yes, ఇక బెంగళూరు రేవ్ పార్టీలో తాను లేను అంటున్నారు హేమ. ఇదంతా కూడా ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ గా మారింది. ఇప్పుడు పోలీసులు ఇప్పటికే హేమ రేవ్ పార్టీలో ఉన్నట్టు ఒక ఫోటోని కూడా రిలీజ్ చేసిన నేపథ్యంలో ఆమె వివరణ ఇస్తూ, క్లారిటీ ఇస్తూ ఒక వీడియోని ముందుగా రిలీజ్ చేశారు. తను ఏ రేవ్ పార్టీలో లేను, తన ఫామ్ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నాను అంటూ కూడా ఆమె ముందుగా వీడియో రిలీజ్ చేయటం, అలాగే మా 10TV ప్రతినిధి తనతో ఫోన్లో మాట్లాడగా తాను ఇంట్లోనే ఉన్నాను, వీడియో కాల్ చేస్తే తాను ఇంట్లో ఉన్న విషయం కూడా బయటపడుతుంది, ఒకసారి చూడండి అని హేమ చెప్తున్నారు. అయినప్పటికీ రేవ్ పార్టీలో తన ఫోటో బయటపడడం, తనేమో నేను ఇంట్లో ఉన్నాను, అందులోనూ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను, నా వీడియో కూడా చూడండి అంటూ ఆమె ఇన్స్టాలో బిర్యానీ ప్రిపేర్ చేస్తూ ఆహ్లాదంగా కనిపిస్తూ ఆమె పోస్ట్ చేయటం, అసలు ఆమె పార్టీలో ఉన్నారా లేరా, అసలు రేవ్ పార్టీలో ఆవిడ వెళ్ళారా లేదా అనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇది దీనిపైన అయితే పోలీసులే ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే పోలీసులు చెప్తున్నారు ఒక యాక్టర్ ఉన్నారు, పార్టిసిపేట్ చేశారు, ఒక లేడీ యాక్టర్ తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన ఆవిడ ఉన్నారంటున్నారు. అది హేమేనా కాదా అన్న విషయం కూడా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం హేమ ఇన్స్టాగ్రామ్ లో అయితే ఈ రోజు రిలీజ్ చేసిన ఒక వీడియోని మనం చూస్తున్నాం. ఆమె ఇంట్లోనే ఉండి చికెన్ బిర్యానీ కుక్ చేస్తున్నట్టు ఒక ఫుల్ లెంత్ వీడియోని కూడా పోస్ట్ చేశారు. మరి రేవ్ పార్టీలో నిన్న ఒక ఫోటో అయితే రిలీజ్ అయింది. హేమ రేవ్ పార్టీలో ఉన్నట్టు చెప్తూ ఒక ఫోటోని మనం చూస్తున్నాం. మరి రేవ్ పార్టీలో హేమ ఉన్నారా లేరా అనేది తెలియాల్సింది.
ఓకే, ఇప్పుడు
ఎస్, బెంగళూరు రేవ్ పార్టీలో తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు అంటూ కూడా పోలీసులు మాట్లాడడం జరిగింది. అందులోనూ ఒక నటి ఉన్నారు అని పోలీసులు చెప్తున్నారు. అయితే అది హేమే అంటూ కూడా వార్తలు వచ్చిన నేపథ్యంలో హేమ దీనిపైన ఒక క్లారిటీ ఇస్తూ వీడియో రిలీజ్ చేశారు. మనం చూస్తున్నాము, ఆ వీడియోలో మనకు కనిపిస్తున్నారు. ఇది నా ఫామ్ హౌస్, నేను ఇక్కడ ఉన్నాను అంటూ ఆవిడ ఒక వీడియోని రిలీజ్ చేయటం జరిగింది. ఇక ఈ రోజు 10TVతో మాట్లాడుతూ నటి హేమ తాను ఇంట్లోనే ఉన్నాను, వీడియో కాల్ చేస్తే చూపిస్తాను అని కూడా చెప్తున్నారు. ఇంకో పక్క ఇన్స్టాగ్రామ్లో తాను ఇంట్లోనే ఉన్నాను, చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను చూడండి అంటూ ఒక వీడియోని రిలీజ్ చేశారు. నేను ఏ రేవ్ పార్టీకి వెళ్ళలేదు అంటూ ఆవిడ చెప్తున్నారు ఒక పక్క. మరో పక్క ఒక ఫోటో రిలీజ్ అయింది రేవ్ పార్టీలో ఉన్నట్టు, డ్రెస్సెస్ కూడా సేమ్ మనకు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆమె రేవ్ పార్టీలోనే ఉన్నారా లేదంటే ఆమె యొక్క ఫామ్ హౌస్లోనే ఉన్నారా? ఈ రోజు వెనక్కి వచ్చేసి ఆమె ఇంట్లో తన పనులు తాను చేసుకుంటూ ఈ విధంగా ఒక వీడియోని ఏమన్నా రిలీజ్ చేశారా? అసలు ఏం జరిగింది అనే దానిపైన క్లారిటీ అయితే ఇప్పటి వరకు ఎవరికీ లేదు. పోలీసులు మాత్రం తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన ఒక నటి ఉన్నారు అంటున్నారు, కానీ ఇప్పటి వరకు పేరు బయట పెట్టలేదు అండ్ ఇప్పుడే చెప్పలేమని కూడా పోలీసులు చెప్తున్నారు. మొత్తం అన్ని ఫ్యాక్టర్స్ని చెక్ చేసి ప్రతి అంశం ఆ తర్వాత వివరాలన్నీ సేకరించిన తర్వాత కరెక్ట్గా డీటెయిల్స్ అన్ని రిలీజ్ చేస్తామని పోలీసులు చెప్తున్నారు. మరి ఆ యాక్టర్ హేమేనా కాదా? హేమ నిన్న ఎక్కడున్నారు? నిజంగానే ఆమె ఫామ్ హౌస్లోనే ఉన్నారా లేదంటే బెంగళూరు రేవ్ పార్టీలో తానున్నారా అనేది తెలియాల్సింది. ఎస్, మనం చూస్తున్నాం బెంగళూరులో పోలీసులు రిలీజ్ చేసిన హేమ ఫోటో అది మనం చూస్తున్నది. అది పోలీసులు రిలీజ్ చేశారు. అయితే బెంగళూరు రేవ్ పార్టీలో పార్టిసిపేట్ చేసిన టైంలో ఫోటో అని కూడా మనకు అర్థమవుతోంది. అయితే హేమ అదే కాస్ట్యూమ్ ఏదైతే బెంగళూరు పోలీసులు రిలీజ్ చేశారో, తను అప్పుడు ఏ డ్రెస్ వేసుకొని ఉన్నారో అదే డ్రెస్లో అదే కాస్ట్యూమ్లో తాను మాట్లాడుతూ తను ఎక్కడ ఏ రేవ్ పార్టీలో లేను, బెంగళూరు పార్టీస్లో నేనేం లేను, ఇది నా ఫామ్ హౌస్, నేను ఇక్కడ ఉన్నాను, చిల్లవుతున్నాను అంటూ కూడా ఆవిడ చెప్తున్నారు. సో దీన్ని బట్టి ఆవిడ చెప్తున్న దాన్ని బట్టి అయితే ఆవిడ ఆమె ఫామ్ హౌస్లోనే ఉన్నారు అని తెలుస్తోంది. బట్ బెంగళూరు పోలీసులు రిలీజ్ చేసిన ఫోటోలో మాత్రం హేమ రేవ్ పార్టీలో ఉన్నట్టు వారు చెప్తున్నారు. అయితే ఇంకో పక్క ఈ రోజు కూడా ఆవిడ మరోసారి దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వాలి అని ప్రయత్నం చేయడానికి ట్రై చేశారు. 10TV ప్రతినిధి మాట్లాడినప్పుడు ఆవిడ మాట్లాడుతూ, నేను ఇంట్లోనే ఉన్నాను, వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ చేస్తే ఇది నా ఇల్లు అని మీకు అర్థమవుతుంది, సో నేను ఎక్కడా ఏ పార్టీలో లేను, సో మీరు చూడండి అని కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరోపక్క ప్రతి ఒక్కరికి క్లారిటీ ఇచ్చే ప్రయత్నంలో భాగంగా కావచ్చు, ఆమె ఇన్స్టాగ్రామ్ లో కూడా ఒక పోస్ట్ ని రిలీజ్ చేశారు. నేను ఇంట్లోనే ఉన్నాను, ఇంట్లో వంట చేసుకుంటున్నాను, సో చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను, సో చూడండి ఇది, సో నేను ఇంట్లోనే ఉన్నాను అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు హేమ. అయితే ఈ వీడియో మాత్రం ఈ రోజుది, ఆవిడ కుక్ చేస్తూ ఏదైతే కనిపిస్తుందో ఆ వీడియో ఈ రోజుది. నిన్న రేవ్ పార్టీకి సంబంధించిన న్యూస్ అయితే మనం విన్నాము. అయితే ఆవిడ నిన్న క్లారిటీ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. బెంగళూరు పోలీసులేమో ఆమె ఫోటోను ఒకటి రిలీజ్ చేశారు. మరి ఆవిడ రేవ్ పార్టీలో పార్టిసిపేట్ చేశారా, తిరిగి ఈ రోజు ఇంటికి వచ్చేసిన తర్వాత ఇవన్నీ చేస్తూ మనకి ఫోటో అలాగే వీడియోస్ అవి రిలీజ్ చేశారా, అసలు ఏం జరిగింది, ఆవిడ రేవ్ పార్టీలో ఉన్నారా లేదా అనే క్లారిటీ అయితే బెంగళూరు పోలీసులు రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. బెంగళూరు రేవ్ పార్టీపై పోలీసులు తీగ లాగుతున్నారు. ఇందులో భాగంగా సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. Sunset to sunrise victory పేరుతో వ్యాపారి, క్రికెట్ బుక్కీ అయిన వాసు తన పుట్టినరోజు సందర్భంగా పార్టీ ఇచ్చినట్టు పోలీసులు చెప్పారు. పార్టీ దాదాపు 150 మంది ప్రముఖులు హాజరయ్యారు. అయితే వాసు బర్త్డే పార్టీకి డ్రగ్ పెడ్లర్స్ కూడా హాజరయ్యారు. అందులో సిద్దికి, రణధీర్ రాజ్ అనే డ్రగ్ పెడ్లర్లు ఉన్నారు. బర్త్డే పార్టీలో డ్రగ్స్ బయటపడినట్టు పోలీసులు ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. ఆదివారం సాయంత్రం నుంచి సోమవారం సాయంత్రం వరకు ఈ రేవ్ పార్టీ జరిగినట్టు పోలీసులు తెలిపారు. మరోవైపు రేవ్ పార్టీ ఇచ్చిన వాసు నేపథ్యంపై కూడా పోలీసులు దర్యాప్తుని కొనసాగిస్తున్నారు. ప్రముఖులతో వాసుకున్న సంబంధాలేంటి, లింకులేంటి అనే విషయాలపై పోలీసుల విచారణ ప్రస్తుతం కొనసాగుతోంది. అయితే వాసుపై ఉన్న పాత కేసుల్ని కూడా పరిశీలిస్తున్నారు. ఏమైనా పాత కేసులు ఉన్నాయా అనే దానిపైన కూడా పోలీసుల విచారణ ప్రస్తుతం కొనసాగుతోంది. ఇక రేవ్ పార్టీలు, డ్రగ్స్ పార్టీలపై హైదరాబాద్లో కొంత నిఘా పెరిగింది. ఎక్కడా డ్రగ్ పార్టీలు జరగనివ్వకుండా పోలీసులు పటిష్ట నిఘాతో ఉన్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో కాకుండా బెంగళూరులో ఇలా పార్టీ ప్లాన్ చేసుకున్నట్టు మనకు తెలుస్తోంది. ఈ పార్టీకి తెలుగు రాష్ట్రాల నుంచి ప్రముఖులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఓవరాల్ గా 150 మంది హాజరయ్యారు. అందులో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వారు ఎక్కువ మంది ఉన్నారు అని కూడా పోలీసులు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. అయితే వీరంతా 2 రోజులుగా బెంగళూరు ఫామ్ హౌస్ లోనే మకాం వేసినట్టు మనకు తెలుస్తోంది. ఇక నిన్న రేవ్ పార్టీపై రైడ్ సందర్భంగా పోలీసులు ఎఫ్ఐఆర్ ని కూడా నమోదు చేశారు. ఈ పార్టీలో తెలుగు, కన్నడ, తమిళ సినీ ప్రముఖులు, అందులోనూ వ్యాపారవేత్తలు కూడా ఉన్నారు. ఈ కేసులో ఇప్పటికే వాసు, అరుణ్, సిద్దికి, రణధీర్, రాజుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరంతా డ్రగ్స్ పెడ్లర్స్ గా తెలుస్తోంది. వారికి వైద్య పరీక్షలు చేశారు. రేవ్ పార్టీలో పాల్గొన్న వారందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ డ్రగ్స్ టెస్టులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వారి రక్తపు నమూనాల్ని కూడా సేకరించి పరీక్షలు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు. రేవ్ పార్టీలో మొత్తంగా చూస్తే 150 మంది ఉన్నారని, డాగ్ స్క్వాడ్ ని పిలిపించి కూడా తనిఖీలు చేపట్టామని, కొన్ని మాదక ద్రవ్యాల్ని గుర్తించామని పోలీసులు చెప్పే ప్రయత్నం చేశారు. ఎస్, ఇక మనం చూస్తున్నాము, ఇక తెలుగు రాష్ట్రాల నుండి అంతేకాకుండా ప్రముఖులు, వ్యాపారవేత్తలు పార్టిసిపేట్ చేశారు ఈ రేవ్ పార్టీలోని వింటున్నాం. అండ్ పోలీసులు కూడా చెప్పే ప్రయత్నం చేశారు, తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన ఒక నటి ఉన్నారు అని. ఆ నటి ఎవరు అనే పేరైతే ఇప్పటివరకు పోలీసులు బయట పెట్టలేదు. బట్ వారు రిలీజ్ చేసిన, అంటే బెంగళూరు పోలీసులు రిలీజ్ చేసిన ఒక ఫోటో ప్రకారం నటి హేమ అక్కడ డ్రగ్స్ పార్టీలో, అంటే బెంగళూరు రేవ్ పార్టీలో ఉన్నారు అని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో వాళ్ళు రిలీజ్ చేసిన ఫోటోని మనం ఫస్ట్ బాక్స్ లో మనం స్క్రీన్ లో చూడొచ్చు. అయితే అది పోలీసులు రిలీజ్ చేయక ఇమ్మీడియట్ గా హేమ ఒక వీడియోని రిలీజ్ చేశారు. తాను ఏ పార్టీలో లేను, బెంగళూరు రేవ్ పార్టీకి తాను అటెండ్ కాలేదు, ఇది నా ఫామ్ హౌస్, నేను ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాను అని ఆవిడ ఆ వీడియోలో చెప్పారు. అయితే పోలీసులు రిలీజ్ చేసిన ఆ ఫోటోలో ఆమె వేసుకున్న కాస్ట్యూమ్ కావచ్చు, ఇక ఆవిడ ఏదైతే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తూ రిలీజ్ చేసిన వీడియోలో కావచ్చు, సేమ్ డ్రెస్సెస్తో ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఒక క్లారిటీ అనేది మిస్ అవుతోంది. ఆవిడ రేవ్ పార్టీకి వెళ్ళారా అనే డౌట్స్ అయితే రేజ్ అవుతున్నాయి. బట్ ఆవిడ చెప్తున్న దాని ప్రకారం ఆవిడ ఆమె ఫామ్ హౌస్ లోనే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళలేదు. ఇక ఈ రోజు మరొక వీడియోని కూడా రిలీజ్ చేశారు. ఇన్స్టాగ్రామ్ లో ఆమె ఫాలోవర్స్ కావచ్చు, ప్రజలకి చెప్పే ప్రయత్నం చేస్తున్నారేమో కావచ్చు, తాను ఇంట్లోనే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు అనే చెప్పే ప్రయత్నంగా ఆ వీడియోని హేమ పోస్ట్ చేశారు. ఇక 10TV ప్రతినిధి కూడా ఆమెతో కాంటాక్ట్ అయ్యారు. అయితే ఆవిడ ఒకసారి వీడియో కాల్ చేయండి, కావాలంటే నేను క్లారిటీ ఇస్తా, నేను మా ఇంట్లోనే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు, బెంగళూరు రేవ్ పార్టీకి నాకు సంబంధం లేదు అని చెప్పే ప్రయత్నం అయితే నటి హేమ చేస్తున్నారు. సో పోలీసులు రిలీజ్ చేసిన ఫోటో బేస్ చేసుకొని నిజాన్ని నమ్మాలా, లేదంటే ఆవిడ చెప్తున్న దాన్ని బేస్ చేసుకొని ఆవిడ పార్టీలో లేరు అనుకోవాలా అనేది అయితే ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. సో మొత్తానికి రేవ్ పార్టీలో హేమ ఉన్నారా లేదా అనేది అయితే పోలీసులు చెప్పాలి.
పెద్ద సంఖ్యలో ఆర్టిస్టులు, వ్యాపారవేత్తలు పాల్గొన్నారు అని అయితే తెలుస్తోంది. అయితే అందులో తమిళ, కన్నడ, తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన వారు ఉన్నారు. అందులో తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన నటి ఉంది అంటూ కూడా పోలీసులు చెప్పడం, అది ఎవరు అని ప్రశ్నలు రేకెత్తిస్తోంది. మొత్తంగా అసలు బెంగళూరు రేవ్ పార్టీలో ఎవరెవరు పాల్గొన్నారు, ఎంతమంది పాల్గొన్నారు, ఇక అందులో తెలుగు వారు ఎంతమంది ఉన్నారు, నటి హేమ అందులో ఉన్నారా లేదా అనే క్లారిటీ అయితే ఇప్పట్లో ఇంకా రాలేదు. పోలీసులు దీనిపై క్లారిటీ ఇవ్వాలి. బట్ మనం చూస్తున్న దాని ప్రకారం నటి హేమ అయితే నేను హైదరాబాద్లోనే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు, బెంగళూరు రేవ్ పార్టీకి నాకు సంబంధం లేదు అని చెప్తున్నారు. మనం చూస్తున్న ఫోటో ప్రకారం మాత్రం పోలీసులు రిలీజ్ చేసింది నటి హేమదే. సో ఆమె పార్టిసిపేట్ చేశారా, రేవ్ పార్టీలో ఉన్నారా లేదా అని అయితే క్లారిటీ రావాలి.
News fake news అది. హాయ్ అండి, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. హాయ్ అండి, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరు. ఇప్పుడు ప్రాపర్గా చేసి మీకు వీడియో పోస్ట్ చేస్తాను, ఓకేనా? దీంట్లో నేను నిమ్మకాయ కలిపాను, పెరుగు కలిపాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, కొంచెం మసాలా వేసాను, ఓకేనా? ఇది ఇట్లా వేసేస్తాము అడుగున. ఇప్పుడు దీనిపైన ఈ రైస్లో కొంచెం టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొంచెం గీ, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి దీంట్లో, ఓకేనా? వాటర్లో వేసేస్తే అన్నం 3/4 బాయిల్ అయితే చాలు, ఎక్కువ అవ్వక్కర్లేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అవుతుంది కదా, అందుకనమాట. ఓకే, ఇప్పుడు డ్రై ఆనియన్స్. ఇది మనం కుంకుమ పువ్వు అంటాము, మీరు సాఫ్రాన్ ఏదో అంటారు కదా, అదే అది. ఇది నెయ్యి అన్నమాట. ఎస్, ఇది నిమ్మరసం. ఇది నిమ్మరసం చాలా తక్కువ మంది వేస్తారు, కానీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి నిమ్మకాయ రసం వేసి. ఓకే, ఇంతేనండి. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసుకుని మనం మంచిగా దగ్గర పెట్టాము. దీన్ని స్టవ్ మీద పెట్టి మూత వేసేసి ఇది దమ్ము పెట్టేసి ఒక 25 minutes.
మొత్తంగా బెంగళూరు రేవ్ పార్టీలో హేమ ఉన్నారా లేరా అనేది ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. అయితే బెంగళూరు పోలీసులు విడుదల చేసిన ఫోటోని ఫస్ట్ బాక్స్ లో మనం క్లియర్ గా చూడొచ్చు. అది హేమ ఫోటో. బెంగళూరు రేవ్ పార్టీలో పాల్గొన్న వారిలో రిలీజ్ చేసిన ఫోటోల్లో అప్పుడు హేమ ఫోటోని పోలీసులు రిలీజ్ చేశారు. అందులో హేమ ఫోటో క్లియర్ గా మనకు కనిపిస్తోంది. ఇక ఈ వార్తలు వచ్చిన అనంతరం హేమ క్లారిటీ ఇస్తూ తను ఒక ఫామ్ హౌస్లో ఉన్నాను, ఈ వార్త ఫేక్ వార్త, నేను బెంగళూరు రేవ్ పార్టీలో లేను, అది ఇంకెవరైనా అయి ఉండొచ్చేమో, నేను కాదు అంటూ హేమ క్లారిటీ ఇచ్చే ప్రయత్నంగా వీడియోని రిలీజ్ చేశారు ఆమె ఒక ఫామ్ హౌస్లో ఉన్నప్పుడు. అయితే ఇక ఈ రోజు మరొక వీడియోని కూడా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు, బిర్యానీ వండుతూ, అది కూడా మనం చూడొచ్చు. ఆ వీడియోని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. అయితే ఈ వీడియో ద్వారా ఆమె తాను తన ఇంట్లోనే ఉన్నాను అని చెప్పే ప్రయత్నంగా భాగంగా ఆ వీడియోని రిలీజ్ చేశారు. మొత్తంగా ఆమె ఓవరాల్గా హైదరాబాద్లోనే ఉన్నాను, హైదరాబాద్ విడిచి నేను బెంగళూరు ఏం వెళ్ళలేదు, బెంగళూరు రేవ్ పార్టీలో నేను లేను, అది నేను కాదు, ఫేక్ వార్త అని హేమ చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక పోలీసులు రిలీజ్ చేసిన హేమ ఫోటోని మనం ఫస్ట్ బాక్లో చూస్తే ఆమె ఆ రోజు ఏదైతే డ్రెస్ వేసుకున్నారో వీడియోలో తను ఇది ఫేక్ వార్త అని చెప్తున్నప్పుడు ఏదైతే కాస్ట్యూమ్ వేసుకున్నారో రెండు కూడా ఒకటే. ఈ నేపథ్యంలో సో హేమ అక్కడ ఉన్నారా లేదా అని ఒక కన్ఫ్యూజన్ రిలీజ్ అయింది, అందరికీ కూడా మొదలైంది. బట్ ఈ రోజు రిలీజ్ చేసిన వీడియో మనం చూస్తే అది హైదరాబాద్లో ఉన్నాను అని చెప్పే ప్రయత్నంలో భాగంగా ఆమె రిలీజ్ చేశారు. తను బిర్యానీ వండుతూ ఇంట్లోనే ఉన్నాను, చిల్ అవుతున్నాను అని చెప్పే ప్రయత్నం చేస్తున్నట్టు ఆ వీడియో ఉంది. సో హేమ బెంగళూరు రేవ్ పార్టీలో పార్టిసిపేట్ చేశారా లేదా అనేది పోలీసులు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.